కలెక్టరేట్ లో పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు. నేటి యువతకు అమరజీవి పొట్టి శ్రీరాములు ఆదర్శప్రాయులని, అటువంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని యువత అన్ని రంగాల్లో రాణించాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు అన్నారు. ఆదివారం పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి జిల్లా అధికారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు చిరస్మరణీయులని, వారి జీవిత చరిత్ర భావితరాలకు ఆదర్శం కావాలని అనుకున్న లక్ష్యాలను అధిగమించడానికి ప్రాణాలను కూడా పణంగా పెట్టిన మహోన్నత వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఉప కలెక్టర్ పద్మావతి, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారిణి ఈ Anuradha, treasuries deputy director Mohan Rao, సహాయ వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి ఎల్ అప్పారావు, కార్యాలయ సిబ్బంది మమత, జి గణేష్, శేఖర్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మనం రాష్ట్ర వ్యాప్తంగా మన కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారి జయంతి ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటానికి, ఆంధ్రప్రదేశ్ ఏర్పడటానికి ప్రధాన కారకులైనటువంటి వారికి ఘన నివాళులు అర్పించడానికి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పండుగగా నిర్వహించుకుంటున్నాం. మరి మన అందరికీ తెలుసు, చరిత్రలో చదువుకున్నాం, ఎన్నో కష్ట నష్టాలు పడుతున్నటువంటి మద్రాసు నుంచి మన రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్గా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇవ్వటానికి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తే కానీ మనం ఈరోజు ఈ విధంగా స్వేచ్ఛ వాతావరణాన్ని పొందలేకపోయాం. మరి అటువంటి మహనీయులు ఎంతమందో ఉన్నారు. అయితే ఆయన సాధించినటువంటి ఈ రాష్ట్రం కొన్ని కారణాల వల్ల మరి చిన్నదిగా అయిపోయినా కూడా మరి ఆయన్ని మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాంటి త్యాగధనులకి ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వకంగా వారికి నివాళులు అర్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాల్లో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగిలిన.